అండ్ చూస్తున్నా కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ చందేరి ఫ్యాన్సీ శారీస్ అండి. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంది. మనకి భాగల్పూరి టైప్ కూడా ఉంది. అండ్ కింద వచ్చేసి కంచి బోర్డర్ అండి. మనకి that temple border చాలా చిన్నగా అయితే వచ్చింది. చాలా సింపుల్గా డీసెంట్గా చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకునేటట్టు సెమీ పార్టీ వేర్ పట్టు శారీస్ అని చెప్పాలండి. క్లియర్గా చెప్పాలి అంటే మనకి చందేరి పట్టు అనమాట. బాగుంటుంది, మెటీరియల్ అయితే ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఫ్రెష్ మిక్స్ అండి. అంటే యాక్చువల్గా మీకు చెప్పాలి అంటే మిస్టేక్ శారీస్ కాదు, మిస్ప్రింట్ శారీస్ కాదు, ఫ్రెష్ మిక్స్ అనమాట. అంటే ఆ డిజైన్లో కొన్ని, ఈ డిజైన్లో కొన్ని, అన్నిట్లో కొన్ని కొన్ని కలిపి ఫ్రెష్ మిక్స్ అని సేల్ చేస్తారు కదా, అలా అనమాట. కాస్ట్ వచ్చేటప్పటికి త్రీ నైంటీ నైన్ ఓన్లీ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. ఈవెన్ అమ్మవారికి పెట్టడానికి కూడా బాగుంటాయండి. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ చూడండి ఎంత చక్కగా వచ్చిందో. అమ్మవారికి పెట్టుకోవడానికి కూడా బాగుంటాయి. చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి బాగుంటాయి. చాలా క్లాసీగా ఉన్నాయి శారీస్ అయితే. నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. సింగిల్ శారీ కావాలి అంటే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మెరూన్ కలర్ అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. వన్ బై వన్ ప్రతి సారీ చూపిస్తున్నాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. నెక్స్ట్ వన్ చూసేయండి, మంచి బ్లూ కలర్ అండి. కృష్ణ బ్లూ కలర్కి కింద వచ్చేసి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. ఓవరాల్గా ఇది కూడా సారీ అయితే చాలా బాగుంది. మనకి సెమీ చిన్న చిన్న పార్టీలకి, సెమీ పార్టీలకు వేర్ చేసుకోవడానికి బాగుంటుంది. రేపు వచ్చే శ్రావణ మాసం కదండి, అమ్మవారికి పెట్టడానికి కూడా చాలా క్లాసీగా ఉంటాయి. సారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా ఫుల్ ఆఫ్ వర్తబుల్ ప్రైస్ అండి. Only three ninety nine, shipping extra, C O D option అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే బై చేసుకోండి. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే గోల్డెన్ జెరీ లైన్స్ వచ్చేసింది, చెక్స్ వచ్చేసింది అనమాట. చాలా చాలా బాగుంది. చెక్స్ కాదు, స్ట్రైట్ లైన్స్ వచ్చేసింది. ఓవరాల్గా చాలా బాగుంది. ప్రైస్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్ అండి. Only three ninety nine, shipping extra. Next one చూస్తున్నా కదా, మంచి పీ పీచ్ పింక్, కనకాంబరం పింక్ అండి. కనకాంబరం పింక్ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అనమాట. టెంపుల్ బోర్డర్ ఉంటుంది. ఓవరాల్గా ఇది కూడా చాలా బాగుంటుంది. పర్పుల్ కలర్ అనమాట బ్లౌజ్ వచ్చేసి. అండ్ పళ్ళు కూడా పర్పుల్ కలర్ పళ్ళు వస్తుందండి. కొన్నిటికి ఏంటంటే బ్లౌజులు డిజైనర్ వేర్ వచ్చాయండి. యాక్చువల్గా అవి ఫోర్ నైంటీ నైన్ ఇద్దాం అనుకున్నాం, బట్ కాకపోతే మనకి Anniversary sale అనేది రన్ అవుతుంది కదా, ఏ శారీ అయినా ఈ రోజు కలెక్షన్ వరకు only three ninety nine only, shipping extra అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. Only three ninety nine, shipping extra.
నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, మస్టర్డ్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్, అంతా మనకి చందేరి ఫీల్ ఉంటుందండి. మెటీరియల్ దగ్గర నుండి కూడా చూపిస్తున్నాను చూసుకోండి. చందేరిలో కూడా భాగల్పూరి మిక్స్ అనమాట. బాగుంది కదా, మెటీరియల్ అయితే చాలా బాగుంటుంది. అసలు ఎంప్లాయీస్కి కానీ రెగ్యులర్ యూస్కి కానీ చిన్న చిన్న అకేషన్స్కి పెట్టుబడులకు కానీ దేనికైనా బాగుంటాయండి. అండ్ బ్లౌజులు కూడా కాంట్రాస్ట్ బ్లౌజుల్స్ వచ్చేసాయి. ఓవరాల్గా లుక్ వైజ్ కూడా సో గుడ్ అండి. కావాల్సిన వాళ్ళు మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. ప్రైస్ కూడా మీకు వెరీ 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 రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చేసాయి. Only three ninety nine, shipping extra, C O D option అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. నెక్స్ట్ వన్ చూసేద్దాం. నెక్స్ట్ వన్ చూస్తున్నారు కదా, స్కిన్ కలర్ అండి. స్కిన్ కలర్కి మెరూన్ కలర్ అనమాట. టెంపుల్ బార్డర్ అయితే వచ్చింది. ఓవరాల్గా ఇది కూడా సారీ అయితే చాలా చాలా బాగుంది. సింపుల్గా డీసెంట్గా లుక్ అయితే చాలా హైలైట్ ఉంది. దట్టు మనం టెంపుల్స్కి వెళ్ళినప్పుడు వేర్ చేసుకోవడానికి కూడా ట్రెడిషనల్గా చాలా బాగుంటుందండి. నీడ్ ఉంది అని అనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వచ్చేటప్పటికి three ninety nine, shipping extra అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే మెరూన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసి దానిపైన సెల్ఫ్ కలర్ గోల్డెన్ లైన్స్ అండి. టెంపుల్ బోర్డర్ డిజైన్ అయితే వచ్చేసింది. ప్రైస్ కూడా ఫుల్ ఆఫ్ వర్తబుల్ ప్రైస్ అండి. Only three ninety nine, shipping extra, C O D option అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది ఈ కలర్ వచ్చేసి పీచ్ పింక్ అండి. పీచ్ పింక్ కలర్కి కింద వచ్చేసి మనకి జెరీ వీవింగ్ బోర్డర్ అనమాట. అండ్ that patola design మనకి పళ్ళు వస్తుంది. పళ్ళు కూడా అంత వీవింగ్ అండి, ప్రింటింగ్ కాదు, పళ్ళు కూడా వీవింగ్ అండి. ఓవరాల్గా చాలా క్లాసీగా ఉంది సారీ అయితే. మంచి అవుట్ఫిట్ కూడా ఉంది. చిన్న చిన్న అకేషన్స్కి మనకి వేర్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. దట్టు మనకి శ్రావణ మాసంలో ఫుల్ ఫెస్టివల్స్ ఉంటాయి. అంటే శ్రావణ శుక్రవారం కానీ, లేదు అంటే వరలక్ష్మి వ్రతం కానీ, అండ్ శ్రావణ మంగళవారాలని, అండ్ రాఖీ పౌర్ణమి అని ఫుల్గా ఫెస్టివల్స్ అయితే ఉన్నాయండి. మంచి మంచి ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి. దట్టు మనకి Anniversary sale కూడా కాబట్టి నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి త్రీ నైంటీ నైన్. బ్లౌజ్ అయితే అసలు హైలైట్ అండి, ప్రింటింగ్ కాదు. బ్లౌజ్ కూడా బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి, కంప్లీట్ వర్క్ అనమాట. యాక్చువల్గా ఇది ఫోర్ నైంటీ నైన్ ఇద్దాం అనుకున్నామండి, బట్ ఇది కూడా ఇదే ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. మెయిన్ ఏంటంటే Anniversary sale అనేది కొంచెం డిఫరెంట్గా ఉండాలి అన్న కాన్సెప్ట్తోనే ఈ ప్రైజెస్. మీకు నీడ్ ఉంది అంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఆ మస్టర్డ్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా ఆ సెమీ కుప్పడం అంటారు చూడండి, ఆ టైప్ కూడా అనిపిస్తున్నాయి. బట్ మెటీరియల్ వచ్చేసి మనకి చందేరి వస్తుంది, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది చిన్న చిన్న అకేషన్స్కి దేనికైనా మనకి. That material, first of all material highlight అండి. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, సెల్ఫ్ లైన్స్ అయితే వచ్చింది. చాలా డీసెంట్ లుక్ అయితే ఉందండి. సారీ మాత్రం నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే బై చేసి, సింగిల్ శారీ కావాలి అన్నా సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. ఎన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ అయితే లేదు, ఎందుకంటే ఇస్తున్నదే కాంపిటీషన్ ప్రైస్, అలాంటప్పుడు మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ అయితే రాదు కదా. మీకు శారీ నీడ్ ఉంది అంటే మాత్రం వెంటనే అయితే తీసేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ త్రీ నైంటీ నైన్ అండి. మిస్ప్రింట్స్ కానీ డ్యామేజెస్ కానీ ఏమీ నోటీస్ అయితే అవ్వలేదు, ఎందుకంటే ఈ ఇప్పుడు వీడియోకి ఇచ్చిన కంప్లీట్గా ఆ శారీస్ అన్నీ చెకింగ్ అయిపోయినాయి ఆల్రెడీ. ఓకేనా, ఫోల్డింగ్ అన్నీ తీసేసి కంప్లీట్గా మీకు నీట్గా ఫోల్డింగ్ ఇచ్చాము.
చెకింగ్ కూడా నైంటీ నైన్ పర్సెంట్ చెకింగ్ అయిపోయింది. That anniversary sale అనేది కొంచెం డిఫరెంట్గా ఉండాలని ఇలా ప్రైస్ అయితే ఇస్తున్నాము, three ninety nine only, shipping extra. Next colour చూసేద్దాం లేట్ చేయకుండా. ఇది వచ్చేసి మనకి రేడియం గ్రీన్ వస్తుందండి. లైట్ లెమన్ ఎల్లో కలర్ కూడా అనొచ్చు, రేడియం గ్రీన్ అనొచ్చు. డిఫరెంట్గా ఉంది కలర్ అయితే. కింద వచ్చేసి మనకి జెరీ బార్డర్ అయితే వచ్చేసింది. పటోలా డిజైన్ అండి పళ్ళు వచ్చేసి. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే ఇలా పటోలా డిజైన్ స్టైల్లో బ్లౌజ్ వస్తుంది. డిఫరెంట్గా ఉందండి శారీ అయితే ఓవరాల్గా. మంచి కలర్ కాంబినేషన్ అనమాట. చాలా రేర్ కలర్ కాంబినేషన్ అని కూడా చెప్పాలి. క్వాలిటీ వైజ్ అయితే సో గుడ్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సింగిల్ శారీ కావాలి అని అనుకున్న సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు మీరు. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, మస్టర్డ్ అండ్ రెడ్లోనే అండి మనకి సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చేసింది. ఓవరాల్గా శారీ అంతా సెల్ఫ్ డిజైన్ అనమాట. మనకి చందేరిలోనే సెల్ఫ్ వీవింగ్ డిజైన్, అంతా వీవింగ్ అండి, ప్రింటింగ్ కాదు. అండ్ జెరీ బార్డర్ డిఫరెంట్గా ఉంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే రెడ్ కలర్లో చెక్స్ బ్లౌజ్ అయితే వస్తుంది, కాంట్రాస్ట్ బేస్ అనమాట. డిఫరెంట్గా ఉంది. శారీ నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. ప్రైస్ కూడా very very reasonable, three ninety nine shipping extra. Next one చూస్తున్నా కదా, మంచి సోప్ బ్లూ కలర్కి మనకి కింద రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. బోర్డర్ కూడా చూడండి, శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఏంటంటే లెహేరియా టైప్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ ఇది పళ్ళు అండి, అండ్ ఇది బ్లౌజ్ అండి. ఓకే, బ్లౌజ్ కూడా రాయల్ బ్లూ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఓవరాల్గా లుక్ వైజ్ ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. Only three ninety nine shipping extra, C O D option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. Next one మంచి స్కిన్ కలర్కి maroon colour combination, leheriya design, leheriya మనకి పటోలా డిజైన్ పళ్ళు అండ్ పటోలా బ్లౌజ్. చూడండి శారీ అయితే ఎంత డిఫరెంట్గా ఉందో. మీకు ఏంటంటే పెట్టుబడులకి బాగుంటాయి, అమ్మవారికి పెట్టుకోవడానికి బాగుంటాయి, మీరు వేర్ చేసుకోవడానికి బాగుంటాయి. కొంచెం లైట్ వెయిట్లోనే ఉంటాయి శారీస్ అయితే. చాలా డిఫరెంట్గా ఉంది కలెక్షన్. నీడ్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా అయితే బై చేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.